బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Party గుర్తు వేరైనా మనందరం కలిసే ఉన్నాం. మన బిడ్డల భవిష్యత్తు కోసం మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకుందామని పిలుపునిచ్చారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి నియోజకవర్గం కొల్లిపరలో రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మనోహర్తో పాటు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. ప్రత్యేక వాహనంపై ఈ ముగ్గురు రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో భారీ సంఖ్యలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. రోడ్ షో జరుగుతున్నంతసేపు వీరిపైకి పూల వర్షం కురిపించారు. మహిళలు హారతులు పట్టారు. యువకులు బాణాసంచా కాలుస్తూ స్వాగతం పలికారు. కొల్లిపరలో అంబేద్కర్ విగ్రహానికి మనోహర్ పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కలిసి రోడ్ షోలో పాల్గొనడం వల్ల ఊరంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలు ఎదుర్కొన్న కష్టాలని మర్చిపోవాలంటే తప్పనిసరిగా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని, అప్పుడే కొల్లిపరకు పూర్వ వైభవం వస్తుందన్నారు. కొల్లిపర మండలాన్ని జిల్లాలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు మనోహర్.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది. Yes!
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద.
పద కోటి గొంతులా పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద, పద చంద్రనిప్పుల ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద, ఒక స్వప్నం కోసం నిద్దుర కాచే నయనమై పద, ఒక స్వప్నం కోసం చేతులు చాచే హృదయమై పద, ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద పద.
కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
పద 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 చిగురువై పద, పెను చీకటి గొంతుక కోసే పొగరువై పద.
మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం. పెద్దలు ఆలపాటి రాజా గారు చెప్పినట్టు దేనికోసం ఈ మార్పు అంటే ఒక మంచి ప్రభుత్వం కోసం. ఆ ప్రభుత్వం ద్వారా మీరు ఐదు సంవత్సరాలు పడిన కష్టాలు, మీరు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి మరొక్కసారి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా ఒక శాసనసభ్యుడిగా, అదేవిధంగా మీ ముందు ఒక పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మీరు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తారని, కొల్లిపర మండలాన్ని ఖచ్చితంగా మన గుంటూరు జిల్లాలో మరొక్కసారి నంబర్ వన్ స్థానంలో తీసుకెళ్లేటట్టు మనందరం కూడా ఖచ్చితంగా కృషి చేసే విధానంలో మనం పనిచేసుకుందాం. రోడ్ల విషయంలో కానివ్వండి, సంక్షేమం విషయంలో కానివ్వండి, రైతులకి చేయాల్సిన అనేక కార్యక్రమాలు కానివ్వండి, ఎంతో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు చూశారు. కానీ మీరు ఈ మూడు వారాలు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక మార్పు కోసం మీరు పెద్ద ఆలోచనతోటి దేనికోసం ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలో అర్థం చేసుకోండి. రాష్ట్రానికి ఎంత అంధకారంలో నెట్టారో మీ అందరు చూశారు. రైతాంగం నష్టపోయింది, యువత నష్టపోయారు, ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు లేవు, పెట్టుబడులు కూడా మన ప్రాంతానికి రాలేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరందరూ ఆశీర్వదిస్తే ఒక మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఏర్పాటు చేసి మరొక్కసారి మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుని తప్పకుండా మన భవిష్యత్తులో మన బిడ్డలకి మంచి అవకాశాలు కల్పించే విధంగా మనందరం కూడా కృషి చేద్దాం. నిలబడండి. ఇన్ని రోజులు మీరు పోరాటం చేశారు, ఇంకా మూడు వారాలే మీరు కష్టపడాలి. ఈ మూడు వారాలు కష్టపడి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఒక మార్పు కోసం మొదటి ఓటు మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తు, రెండో ఓటు మీ అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు నాకు మీరు గ్లాసు గుర్తు మీద ఓటేసి మీరందరూ కూడా బలపరచాల్సిన అవసరం ఉంది. ఆలపాటి రాజా గారు చెప్పినట్టు ఒక్కొక్కసారి పార్టీ గుర్తు వేరైనా మనందరం కలిసే ఉన్నాం.